సాధారణంగా మనం సంక్రాంతిని పంటల పండగ, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజు అని మాత్రమే తెలుసుకుంటాం. కానీ అసలు నిజమిది కాదు. భారతదేశంలో ఖచ్చితంగా ఖగోళశాస్త్రం మీద ఆధారపడి ఉన్న ఒకే ఒక పండగ ఉంది. అదే మకర సంక్రాంతి. ఈ రోజున సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తాడు. అంటే చీకటి నుంచి వెలుగులోకి ప్రయాణం, మరణం నుంచి జీవన దిశకి మార్పు. ఇది కేవలం పండగ కాదు, కాలానికి జరిగిన మార్పు. మహాభారతంలో కూడా ఒక సంఘటన ఉంది. అది వినగానే ఇప్పటికీ ఒళ్ళు గగురు పొడుస్తుంది. భీష్ముడు యుద్ధంలో శరీరం మొత్తం బాణాలతో నిండిపోయి రోజుల తరబడి చావునెదురుచూశాడు. ఎందుకో తెలుసా? ఉత్తరాయణం వచ్చే వరకు చనిపోవద్దు అనే భయంకరమైన నమ్మకం. అప్పట్లో ప్రజల నమ్మకం ఏమిటంటే, దక్షిణాయనంలో చనిపోతే ఆత్మ శాశ్వతంగా అశాంతిగా తిరుగుతుంది అని. అందుకే భీష్ముడు మకర సంక్రాంతి రోజే ప్రాణాలను విడిచాడు. ఇది కేవలం కథ కాదు, అప్పటి ప్రజల భయం, నమ్మకం, మృత్యువు మీద ఉన్న విశ్వాసం. ఇక ఉత్తరాయణంలో మొదటి పండగ భోగి. భోగి అంటే గ్రామంలో ఉన్న పెద్దవాళ్లు, కుర్రవాళ్లు కర్రలు తెచ్చి మరియు పాత వస్తువులు తగలబెట్టడం అని అనుకుంటాం. కానీ అసలు కారణమేంటో తెలుసా? పురాతన కాలంలో తీవ్రమైన చలి, వ్యాధులు, దయ్యాలు, చెడు శక్తుల భయం. అందుకే రాత్రంతా మంటలు వేసి చెడు ప్రాణాలు దగ్గరకు రాకూడదు, చీకటి శక్తులు పారిపోవాలి అని నమ్మారు. ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో భోగి మంటల దగ్గర ఒంటరిగా నిలబడరు. ఎందుకంటే ఆ సమయంలో ఏదో కనిపిస్తుంది అనే భయం. పొరపాటున ఎవరికైనా ఏదైనా కనిపించినట్లయితే, ఆ కనిపించిన వాటి కోసం మాట్లాడితే ఆ నీడ మళ్లీ అతని ఇంటి తలుపు దగ్గరకు వస్తుంది అని నమ్మేవారు. ఇక ఉత్తరాయణంలో రెండవ పండగ సంక్రాంతి. సంక్రాంతి రాత్రులు సాధారణమైనవి కావు. గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ చెబుతారు, సంక్రాంతి అర్ధరాత్రి పొలాల దగ్గర విచిత్రమైన శబ్దాలు, ఒంటరిగా వెళితే ఎవరో పిలిచినట్టు, పాత ఇళ్ల దగ్గర నీడలు కదిలినట్టు అని అనిపిస్తుందని. పూర్వం ఈ విషయంపైన ఒక కథ ఎక్కువగా ప్రచారంలో ఉండేది. ఒక యువకుడు పొలాల వైపు నడుస్తున్నాడు. అంతలో వెనక నుంచి తన తల్లి గొంతు, ఒరేయ్ ఇక్కడికి రా. అతనికి తెలుసు, సంక్రాంతి అర్ధరాత్రి పిలుపు నిజం కాదు, అది మనిషి స్వరం కాదు. కాని ఒక్కసారి వెనక్కి తిరిగాడు. అదే చివరిసారి. ఆ రోజు నుంచి ఆ యువకుడు గ్రామంలో ఎవరికీ కనిపించలేదు. అలాగే సంక్రాంతి రాత్రుల్లో కుక్క ఏడుస్తూ ఉన్నట్లు అరుపులు కూడా ప్రమాదానికి సంకేతంగా పరిగణించుకోవచ్చు.
పూర్వం గ్రామాల్లో పెద్దవాళ్లు సంక్రాంతి రాత్రుల్లో కుక్కలు ఆకాశం వైపు చూస్తూ ఏడ్చి అరిసినట్లయితే వెంటనే ఇంటి తలుపుల్ని మూసేసేవారంట. ఎందుకంటే కుక్కలు మనకు కనిపించని వాటిని చూస్తాయి. ఆ రాత్రి కుక్కలు ఏడ్చిన ఇంట్లో లేదా వీధిలో ఒక మరణం సంభవిస్తుంది అని నమ్మేవాళ్లు. సంక్రాంతి పండుగ రోజుల్లో మరో హెచ్చరికను కూడా ప్రజలు ఎక్కువగా నమ్మేవారు. అదేమిటంటే, సంక్రాంతి ముందు రాత్రి చంద్రుడు ఎర్రగా కనిపిస్తే, అనగా రక్తచంద్రుడు కనిపిస్తే చెడు శక్తులు మేల్కొంటాయి అని నమ్మేవారు. అదే రాత్రి భోగి మంటల్లో ఆ ముఖం స్పష్టంగా కనిపిస్తుందని, నోరు తెరిచి ఏదో అరుస్తున్నట్లు ఉంటుందని, కాని శబ్దం వినిపించదని ప్రచారంలో ఉండేది. ఇక ఉత్తరాయణంలో మూడవ పండగ కనుమ. కనుమ పండగకు సంబంధించి కూడా కొన్ని నమ్మకాలు ప్రచారంలో ఉండేవి. అవేమిటంటే, కనుమ రోజు ఉదయం పొలాల్లోకి వెళ్లిన రైతులకు మంచులో తెల్లటి నీడలా మనిషిలా ఉన్నటువంటి ఆకారం కనిపించేవట. కాని కాళ్లు భూమిని తాకకుండా గాల్లోనే తేలియాడుతూ ఉండేవట. కాని దగ్గరకు వెళ్లగానే మాయమైపోయేవట. గ్రామ ప్రజల నమ్మకం ఏమిటంటే అవి పంటల కోసం చనిపోయిన ఆత్మలు అని. అందుకే కనుమ రోజు బయటికి రాకూడదు అని అంటారు. పండగ రోజుల్లో ఆలయాల్లో కూడా కొన్ని ప్రమాదకరమైన సంకేతాలు కనిపించేవట. పూర్వకాలంలో జరిగిన ఒక సంఘటన చెప్తా వినండి. పండగ రాత్రుల్లో గ్రామ దేవాలయం మూసి ఉంది. అయినా గంట శబ్దం, దీపం ఊగినట్టు ఉంటుంది. కాని ఎవ్వరూ లేరు. ఇలాంటి సంఘటనలు చాలా గ్రామాల్లో గమనించిన చుట్టుపక్కల గ్రామ ప్రజలు సంక్రాంతి రాత్రివేళల్లో దేవాలయాలు మూసివేసేసేవాళ్లు. అదేవిధంగా సంక్రాంతి రాత్రివేళల్లో పిల్లలు ఎక్కువగా ఏడుస్తారు. ఎందుకంటే ఆ రాత్రి పిల్లలు ఏదో చూస్తారు, మనకు కనిపించని వాటిని. అందుకే తలుపులు మూసేస్తారు, దీపాలు వెలిగిస్తారు, పిల్లల్ని ఒంటరిగా వదలరు. ఎందుకంటే పిల్లలకు క్రౌడ్ విజన్ ఎక్కువగా ఉండడం వల్ల పిల్లల చూపు మనకంటే ఎక్కువ చూస్తుంది. సంక్రాంతి కేవలం పండగ కాదు, అది కాలం మారే రాత్రి, జీవితం మరణం మధ్య గీత మసకబారే సమయం. ఈ సంవత్సరం భోగి మంటలు వేసేటప్పుడు ఒక్కసారి ఆ మంటల్లో తీక్షణంగా చూడండి. మీక్కూడా ఏదైనా కనిపిస్తుందేమో. మీ గ్రామంలో ఇలాంటి అనుభవాలున్నాయా? కామెంట్లో చెప్పండి. కానీ ఈ వీడియోని రాత్రి ఒంటరిగా చూడకండి.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.